నమస్కారం. అమ్మా, మీ ఫోన్
సైడ్ ఉండండి, సైడ్ ఉండండి, లేడీస్ వస్తారు, సైడ్ ఉండండి. మధు ఒకసారి పట్టుకోండి మధు. ఒకసారి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో మరి కొన్ని కొన్ని సంఘటనలు, రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి సంబంధించి కొన్ని కొన్ని సంఘటనలు ఏదైతే టీవీ ఛానల్స్లో కానీ అలాగే వాట్సాప్ గ్రూపుల్లో కానీ రావటం, మన Telugu Desam party, Janasena party, Telugu Desam party, Janasena party కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రజానీకంతో సహా nidadavolu నియోజకవర్గ ప్రజానీకం ఒక రకమైనటువంటి ఆందోళన చెందడం. మధ్యాహ్నం వరకు నేను వేరే కార్యక్రమాల్లో ఉన్నప్పటికీ కూడా ఫోన్లు చేస్తూ ఉంటే సముదాయించాం, అన్నీ చేశాం. మళ్ళీ మధ్యాహ్నం 3 తర్వాత నేను ఇంటికి వచ్చిన తర్వాత అందరూ కూడా ఆందోళన చెంది ఇంటికి రావటం, ఇప్పుడు దాకా అందరికీ కూడా సర్ది చెప్పడం ఇవన్నీ కూడా జరిగింది. అయితే యాక్చువల్గా మన కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా, ఇటు తెలుగుదేశం పార్టీ అటు జనసేన పార్టీ వారికి అందరికీ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ రాజమండ్రి రూరల్ గురించి జరుగుతున్నటువంటి సంఘటన మీద అక్కడ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రకటనలు ఏదో nidadavolu నియోజకవర్గానికి నాకు మిత్రులే కందుల దుర్గేష్ గారు, వారిని nidadavolu నియోజకవర్గానికి వెళ్ళమన్నట్టు, జనసేన పార్టీ వెళ్ళమన్నట్టు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు వారి యొక్క ప్రకటనలో చదివాను. తప్పులేదు, ఒకవేళ వారి యొక్క పార్టీ అయినా ఆదేశించిందేమో నాకు తెలియదు. కానీ మన పార్టీ నుంచి అయితే nidadavolu నియోజకవర్గానికి లేకపోతే ఇలా చేస్తున్నామని కానీ లేకపోతే ఇంకోటని కానీ సమాచారం, ఏ విధమైనటువంటి సమాచారం మనకి లేదు. అంచేత ఇది సమాచారం అంతా కరెక్ట్ అని నేను అనుకోవట్లేదు. మీరు ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. ఫస్ట్ పాయింట్ ఇది. దయచేసి అందరూ ఆందోళన చెందకుండా నిదానంగా వ్యవహారంలో ఉండాలని కోరుతా ఉన్నాను. అలాగే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి, అలాగే తెలుగుదేశం జనసేన పార్టీల పొత్తు, ఈ పొత్తు అంశం వచ్చినప్పుడే మొట్టమొదటిగా మన అధినాయకులు ఇద్దరు, ఇటు చంద్రబాబు నాయుడు గారు అటు పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే, ఏ సీట్ అయినా సరే గెలుపు గుర్రాల వెంటే ఆ సీటు ఉంటుంది, ఏ సీట్ అయినా సరే గెలుపు గుర్రాలకే ఇవ్వాలి, నాకిన్ని సీట్లు నీకిన్ని సీట్లు అనేది కాదు అనే ఒక నిర్ణయం వాళ్ళిద్దరూ చాలా తీసుకోవడం జరిగింది. దాని మీదే జనసేన తెలుగుదేశమా లేకపోతే విడిగానా లేకపోతే వీళ్ళకి ఎక్కువ వాళ్ళకి ఎక్కువ అని ఈవెన్ ఆ రాజమండ్రి రూరల్లోనూ చేయటం జరిగింది, ఇక్కడ మన దగ్గర చేయటం జరిగింది. అన్ని రకాలుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సర్వేలు జరిగినాయి. ఇందులో గెలుపు గుర్రాలు ఎవరు, ఎక్కడ ఎవరు అన్నది కూడా ప్రజలకు సమాచారం ఉంది, కార్యకర్తలకు సమాచారం ఉంది, నాయకులకు సమాచారం ఉంది, పార్టీ అధిష్టానానికి సమాచారం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇవన్నీ కూడా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు అంటే nidadavolu అంటే నాకు కొంచెం బాధ అయితే ఎక్కడేసిందంటే, తణుకులో ఏదో ఇబ్బంది ఉంటే తణుకు క్యాండిడేట్ nidadavolu పంపుతారంట అని, ఎక్కడో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్లో ఉంటే అక్కడి నుంచి nidadavolu, ఇది అధిష్టానం నుంచి రాలా, బయట ప్రచారాలు మనమే చేస్తున్నాం అనుకుంటున్నాను నేను ఎక్కువ దీన్ని. ఎవరో కావలసిన వాళ్ళు అక్కర్లేని వాళ్ళు ఇవన్నీ ప్రచారాలు చేసి ఆందోళనకు గురి చేస్తున్నారు. ఇది ఏ పరిస్థితుల్లోనూ జరిగేటటువంటిది కాదు. ఒక ప్రతిష్టాత్మకంగా పార్టీని కానీ నియోజకవర్గాన్ని కానీ మీరు ఇక్కడ కార్యకర్తలుగా నాయకులుగా మీరు ప్రజలు మీ అందరి సహకారంతో మనం ఇవన్నీ కూడా నిర్వర్తించుకున్నాం. ఎక్కడా కూడా ఇక్కడ మన nidadavolu నియోజకవర్గానికి కానీ నియోజకవర్గ ప్రజానీకానికి కానీ మన కార్యకర్తలు నాయకులకు కానీ, కార్యకర్తలు నాయకులు అంటే ఇటు జనసేన తెలుగుదేశం ఇద్దరికీ కూడా ఏ విధమైనటువంటి అన్యాయం జరగనటువంటి పరిస్థితి భవిష్యత్తులో రాబోతా ఉంది. అది జరుగుద్ది తప్పకుండా. మీ అందరి కోరిక మన అధిష్టానాల నిర్ణయం మేరకు నెరవేరుతుంది. మీరు ఎవరూ కూడా ఏ విధమైన ఆందోళన చెందక్కర్లేదు. అలాగే కనీసం నేను నిన్న తాడేపల్లిగూడెం మీటింగ్ కోసం గ్రౌండ్ చూడటానికి లేకపోతే అక్కడ కమిటీ వస్తే 10 మంది కమిటీ వస్తే వెళ్ళాను. మొన్న వెళ్ళాను, మొన్న కూడా అక్కడ కమిటీ వస్తే మొన్న కూడా వెళ్ళాను. అక్కడ అందరూ పెద్దలందరూ కూడా కలిశారు. ఎక్కడ ఏ విధమైన సమాచారం లేదు, ఎవరికి ఏ విధమైన సమాచారం లేదు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు నిర్ణయాలు చేస్తారంటే అది నేనైనా మీరైనా ప్రజలైనా అది ఒప్పుకునేటటువంటి పరిస్థితి ఉండదు. తప్పకుండా నేను ఒక్క మాట మాత్రం నేను ఇవ్వగలను. నా కార్యకర్తకి, నా నాయకుడికి, నా ప్రజానీకానికి చెడుకు జరిగేటటువంటి పనికి దేనికి కూడా నేను తల వంచను. నేను మీతో అంత గట్టిగా ఉంటానని చెప్పి మీకు అందరికీ.